నూనె కాగిపోయింది, పచ్చిమిర్చి వేసుకోవాలి. అదే ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి.
ఉల్లిపాయ ఇంకేమయ్యారా అందులో?
పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అంటే ఇందులో అల్లం, వెల్లుల్లిపాయ, లవంగ మొగ్గ, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ
ఉమ్. ఇవన్నీ వేసుకుని చేసిన పేస్ట్.
వేసుకుని చేసుకోవాలి. అంటే ఈ అంటే ఇగురు కాబట్టి పులుసుకైతే వేసుకోవాలి, ఇగురు కాబట్టి కొయ్యంగా ఇగురు, కొయ్యంగా ఇగురు,
కొయ్యంగా, వీటిని కొయ్యంగులు అంటారా?
కొయ్యంగా అంటారు. పొద్దున్న తీసావు కదా నువ్వు కొయ్యంగలు.
ఉమ్.
కొయ్యంగా ఇగురు పెట్టుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. మనం ఇగురు పెట్టుకుంటున్నాము.
పులుసు అయితే చింతకాయతోనా చింతపండుతోనా?
చింతపండుతో
ఓకే.
చిటికెడు పసుపు, ఒక అర స్పూను పసుపు
ఉమ్. పసుపు ఎందుకు?
పసుపు వేసుకోవాలి. యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి
యాంటీ ఆక్సిడెంట్స్ అనుకుంటామ్మా. ఇది పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి, అంతేనా?
దగ్గర పడుతుంది. దగ్గర పడేదాకా దగ్గర పడుతుంది, కొంచెం దగ్గర పడేదాకా
ఏం పట్టాలి? ఇది అంతా దగ్గర అయిపోయి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలంట. గించుకోవాలా, స్లో స్పీడే పెట్టుకోవాలా?
స్లోగా పెట్టుకోవాలి.
కానీ అడుగంటకూడదు.
ఇంకో
సో ఈ వాటర్లో బాగా క్లీన్ చేసి పెట్టుకున్న కొయ్యంగ ముక్కలు
కొయ్యంగ ముక్కలు వేసుకుంటున్నాను ఇందులోనే.
వేసే నేను పట్టుకుంటాను.
ఇక్కడ
ఇది వడలపాటు గిన్నెలో వండుకోవాలమ్మా.
వండుకోవాలి. ఇదంటే గిన్నె.
కలుపా?
మూడు స్పూన్లు కారం
మేమైతే ఇప్పుడు ఆడించుకున్న కారమే వాడతాము. మీరు ఏది యూజ్ చేస్తే వేసుకోవచ్చు.
స్లోగా కొంచెం
గరిటతో కలపకూడదా?
గరిటె కలుపుకోవాలి.
స్లోలో పెట్టుకోవాలి ఇంకా నుంచి.
వాటర్ పోసుకున్నాక
వాటర్ పోసుకుని
వాటర్ పోసుకోవాలి. సో తగిన నీళ్ళు పోసుకోవాలి.
అన్నీ ఇప్పుడే పెట్టేయాలా? ఎన్ని పడతాయో ఆ వాటర్ అంతా.
అంతే, ఇప్పుడే పోసుకోవాలి.
మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అంతే
గరిటె పెడితే ముక్క ఇరిగిపోద్దమ్మా. ఓకే, ఇలా ఒకసారి అన్నీ వేసుకున్నవన్నీ కలిసిపోయే వరకు అలా మిక్స్ చేసేసుకుని స్లోగా పెట్టుకోవాలి.
అంతే
ఇప్పుడు
అంతే. స్లో కాదు, స్పీడ్ ఉండాలి. అది దగ్గర పడుతుంది అనిపించుకుని పెట్టుకోవాలి అంతే.
కానీ దగ్గర పడుతుంది అనిపించుకుని సిమ్లో పెట్టుకోవాలా?
పెట్టుకోవాలి. మూతేసి అంతే. స్పీడ్లో ఉండాలి, స్పీడ్ ఉండాలి.
అయిందమ్మ ఇది ఉడికి?
ఇప్పుడే వేసి ఇంకా ఒక్క పది నిమిషాల్లో అయిపోతుంది. కొత్తిమీర వేసుకోనా?
ఆహా, ట్వంటీ మినిట్స్ ఉడికిందా?
ఉడికింది. కసుగుడ్డ
ఇంకోండి గరిటె మసిగుడ్డ.
కొత్తిమీర వేసినా కూడా గరిటె పెట్టకూడదు.
పెట్టకూడదు.
చాలా మొక్క విరిగిపోద్ది కదా, అందుకని పెట్టరు.
అదిగో
ఇంకా పది నిమిషాలు మొత్తం.
ఇంకా పది పది నిమిషాలు అంటే సిమ్ముల్లో పెట్టాం కదా, అందుకు తాగితే ఉడుకుతుంది.
హలో,
అమ్మ ఇది అయిపోయిందా?
క్షణం ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఇక కట్టేసి ఇది ఒకసారి చూడు.
ఐదు నిమిషాలు ఇలా నూనె అంతా పైకి తేలిపోతే ఇంకా
ఐదు నిమిషాలు అంటే మనం సిమ్ముల్లో పెట్టుకుని స్పీడ్ అయితే ఎప్పుడు అయిపోను, స్లోలో పెట్టుకున్నాం కదా అందుకు.
అయినా సిమ్లో పెడితేనే ఏదైనా టేస్టీగా ఉడుకుతుంది కదా, కంగారు కంగారు కంటే.
అదేం కూర?